హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న అయితే మనం వీడియో పెట్టలేదు. మన వీడియోస్ కోసం ఎవరు ఎదురు చూడట్లే, కాకపోతే నేనే అలా చెప్తున్నాను. మొన్న ఒక సిస్టరు వీడియోలో చూశాను అనమాట. తను ఏం చెప్తుందంటే, ఒకరోజు వీడియో పెట్టకపోవడం వల్ల లక్ష వ్యూస్, హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నష్టం అంట. మనకెప్పుడు అలాంటి రోజు వచ్చిందో తెలియదు, కానీ నా వీడియోస్ కోసం అయితే ఎవరు ఎదురు చూడరు. కాకపోతే నేనే ఏదో వీడియో పెట్టాలి పెట్టాలని తపంతో పెడతా ఉంటాను. అయితే మనం ఈరోజు వీడియో వచ్చేసేసి మా నా ఈరోజు మొత్తం ఎలా గడిచిందో ఈ వీడియోలో చూసేసేద్దాము. ఫస్ట్ అయితే మాత్రం నా నేను గిన్నెలు కడిగేసాను, బట్టలు ఉతికేసాను. బట్టలు ఈరోజు బయట ఉతికాను అనమాట. వాషింగ్ మిషన్ వేయలేదు, వాషింగ్ మిషన్ చెడిపోయింది. అసలు ప్రాబ్లమ్స్ ఒకటి తర్వాత ఒకటి ఆటోమేటిక్గా అలా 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 వచ్చేస్తుంటాయి అనమాట. ఆల్రెడీ మొన్న తుఫాన్ దెబ్బకి వాకిటి ఇంటి చుట్టూ Water వచ్చేసినాయి, మా గుంటలో కూడా Water వచ్చేసినాయి. మాకు పనులు లేవు. ఇంట్లో గడవటమే ఎట్టారా బాబా అనుకునే సమయంలో మా పాపకి హెల్త్ బాగాలేదు. మా పాపకి కొంచెం అట్లా అట్లా ఉందిలే అనుకుంటే ఇప్పుడేమో వాషింగ్ మిషన్, ఇది కూడా ఇప్పుడే ప్రాబ్లం రావాలా, ఇప్పుడు దీన్ని బాగు చేపియాలా. అయినా మనకేం ప్రాబ్లం లేదులే బాగు చేపిపోయినా. అది Water లీక్ అవుతుంది, ఎలా ఏంటి అనేది అయితే ప్రాబ్లం నాకు తెలియలేదు. కానీ మనం Water ఆన్ చేసి పెడుతున్నాం కదా, ఆ Water మనం ఆన్ చేసిన మొత్తం ఆన్ చేయటం అంటే ట్యాప్ ఆన్ చేసి Water వాషింగ్ మిషన్ ఆన్ చేసి కదా, అవి పోతానే ఉన్నాయి. ఒక రెండు రోజులు వేసాను కానీ ఆ Water అన్నీ వేస్ట్ అయిపోతుంటే ఇంక నేను ఆపేసాను. బయటే ఉతుక్కుంటున్నాను. నాకు బయట ఉతకడమే చాలా కంఫర్ట్గా ఉంది. ఎందుకంటే ఏ రోజు బట్టలు ఆ ఉతికి ఆ రోజు ఉతికేసుకోవచ్చు. రోజు మనకి కరెంట్ సేవ్ అయిద్ది, మనకి కొంచెం ఎక్సర్సైజ్ అయిద్ది. నాకైతే మాత్రం అదే బాగుండేది అనిపించిద్ది. ఎందుకంటే తక్కువ బట్టలు మడతేసేటప్పుడు కూడా ఇవి టూ డేస్కి ఒకసారి వేస్తానా, అబ్బా ఎన్ని బట్టలు మడతాయి, బట్టలు మడతేయడానికి చాలా టైం పట్టిద్ది, ఆరేయడానికి చాలా టైం పట్టిద్ది. దానికన్నా ఉతకడమే బెటర్ అనిపించిద్ది. కొనేటప్పుడు కూడా చెప్పాను మా వారికి, వద్దు నాకు వాషింగ్ మిషన్ అని. కానీ మా వారే వినకుండా కొన్నారు. సరే ఉన్నది కదా అని మనం వాడుకోకుండా ఉండం కదా, అదే తెడ్డుండంగా చేయగాల్చుకోవటం ఎందుకు అని సామెత ఉంది కదా, అలాగనమాట. అది ఉన్నప్పుడు మనం ఎందుకు ఉతికేది. ఇప్పుడు చెడిపోయింది కాబట్టి కారణం ఉంది కాబట్టి కంపల్సరీ సచ్చినట్టు ఉతుక్కుంటాము. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను అనమాట. మా ఇంటి చుట్టూ Water ఇంటి చుట్టూ అయితే అట్లానే ఉండి బ్యాక్ సైడ్ వరకు కొంచెం ఒక మమ్మీ నడవడానికి వరకు లేవన్నమాట. మొన్న వీడియోలో కూడా చూపించాను మేము నడిచే వైపు లేవని చెప్పేసి. ఇక ఇంటి చుట్టూ కూడా Water తగ్గలేదు. వాళ్ళు మళ్ళీ మోటార్లో పెడితే కానీ ఆ Water లెవెల్ తగ్గదు. కానీ మోటార్లు తీసేశారు, మళ్ళీ పెడతారో పెట్టరో అనేది కూడా డౌటు. మాకే కాదు, మాకైతే ఇంచుమించు మోకాళ్ళకి కొంచెం కిందకున్నాయి మా ఇంటి ఎదురు. ఇంకా వెనక సైడ్ అయితే కొంచెం తక్కువ అనమాట, గిలకలకి కొంచెం పైకి. నీళ్ళ శాంతం డ్రై అయితే అయిపోలేదు, నీళ్ళు ఉన్నాయి. మాకన్నా కొంచెం బెటరు, వెనక నుంచి అట్లకట్లా నడిచేంతవరకు కొంచెం పొడిగానే ఉంది. అయ్యో రాళ్ళు అయ్యి వేసారనమాట నడవడానికి. ఇటు సైడ్ వాళ్ళకి మాత్రం అసలు అలా అవకాశమే లేదనమాట. మా ఎదురు సైడ్ వాళ్ళకి ఆ నీళ్ళల్లోనే నడవాలి. మళ్ళీ నీళ్ళలో నడిసి కాళ్ళకు దురదలు మంటలు అవి వస్తున్నాయి అని కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. పాపం చాలా రోజుల నుంచి నిల్వ ఉన్నాయి కదా, అందుట్లో మనం వాడే వేస్ట్ Water మొత్తం ఆ నీళ్ళల్లోనే యాడ్ అవుతూ ఉంటాయి. అందువల్ల అనమాట అవి స్మెల్, ఇప్పుడు ఎవరైనా నడుస్తారు కదా, నీళ్ళు కదిలినప్పుడల్లా భయంకరమైన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ భరించడం కూడా కష్టమే అనుకోండి, కానీ తప్పదు, ఏం చేస్తాం. అవి మా నీళ్ళ కష్టాలన్నమాట. ఈ వీడియో మొత్తం నా కష్టాలే ఉండే చూసారా. ఫస్ట్ వాషింగ్ మిషన్ కష్టాలు, తర్వాత ఏమో నీళ్ళ కష్టాలు. ఇక నీళ్ళ పని కూడా అయిపోయిన తర్వాత ఇంకా మేము టిఫిన్లు కూడా చేసేసాము. ముందే టిఫిన్ చేసేసి మా పాపకి జడలేసాను. తను రెడీ అయిపోయి తను స్కూల్కి పంపించి నేను కూడా స్నానం అయి చేసి రెడీ అయిపోయాను. ఇప్పుడు వంట సెక్షన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వంట అయితే చెయ్యాలి. ఆల్రెడీ టిఫిన్ చేశానని చెప్పా కదా, నిన్న బెండకాయ పచ్చడి వేసాను కదా, ఆ బెండకాయ పచ్చడి ఉంది. టిఫిన్లోకి కూడా బెండకాయ పచ్చడి వేసుకొని తిన్నాం. ఇంట్లో దోశల పిండి కొనుక్కొచ్చారనమాట. దోశలు వేసుకొని బెండకాయ పచ్చడి వేసుకొని తినేసేసాను. తినేసి మా పాపని, నా టిఫిన్ ఆల్మోస్ట్ మా పాప నేను ఇద్దరం కలిసి, అది లేట్ అవని ఫాస్ట్ అవని ఇద్దరం కలిసి చేసేస్తాం. మా వారేమో ఈరోజు మమ్మల్ని మోసం చేసి ఇంట్లో టిఫిన్ తినకుండా బయట టిఫిన్ కొనుక్కొచ్చుకున్నారు, పెసరట్టు ఇడ్లీ. మనం ఊరుకుంటామా, మనం కూడా షేర్ చేసుకున్నాం. ఇంట్లో టిఫిన్ చేసినా బయట మా వారు తీసుకొచ్చుకున్న దాంట్లో నేను కూడా కాస్త షేర్ చేసుకున్నాను అనమాట. ఒక్కడనే తిన్నిస్తే బాగోదు కదా, అందుకని. లేదంటే బెండకాయ పచ్చడి వేసుకొని కష్టపడి మేము తింటే ఆయన బయట టిఫిన్ తెచ్చుకోవటం ఏమన్నా బాగుందా? నాకైతే నచ్చలేదనమాట. అందుకని వెళ్ళి షేర్ చేసేసుకున్నాను. ఇంకా ఈ లోపు అయితే నాది అన్నం ఉడికిపోయింది, పప్పు ఉడికిపోయింది, అరటికాయ ఫ్రై. ఇవి అరటికాయలు మనకు ఫ్రీగా ఇచ్చారు కదా, ఆ అరటికాయలు అనమాట. బుడ్డ బుడ్డ రెండు అరటికాయలు ఇచ్చారు. ఇది ఫ్రై చేసిన కూర చేసిన గట్టిగా తింటే ఒకళ్ళకి సరిపోయిద్ది, లేదంటే ఇద్దరు సరిపెట్టుకోవచ్చు అనమాట. ఇది మాకు ఇద్దరికి అనమాట. మా చిన్నమ్మాయి కొన్ని పత్తిం కూరలు తినాలి, అందుకని చెప్పేసి తనకైతే అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ఈ బెండకాయలు దొండకాయలు డాక్టర్స్ ఏం చెప్పారంటే ఒక త్రీ మంత్స్ నాన్ వెజ్ పెట్టొద్దని చెప్పారు. అందుకని చెప్పేసి వెజ్ అయినా అన్ని రకాలు తిందు అమ్మాయి, అట్లాగట్లా తినిపించాలి ఇప్పుడు ప్రస్తుతానికి. పత్యం వాళ్ళకైనా కష్టం మనకే అనమాట. పిల్లలకి పత్యాలు చేయాలంటే కష్టాలు మనకే వస్తాయి, వాళ్ళకేమి రావు. అవి తినము ఈ తినము అని చెప్పేసి అన్నమే మానేసేస్తారు. కానీ కాంప్రమైజ్ అయ్యి ఎట్టగట్ట కళ్ళు మూసుకొని తిందామని అనుకోరు. ఏం చేద్దాం, హెల్త్ వాళ్ళకి బాగోకపోతే తిప్పలు మనకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను బెండకాయ పచ్చడి చేశాను కదా, నిన్న ఏంటంటే దొండకాయ ఫ్రై చేశాను, బెండకాయ పచ్చడి చేశాను. దొండకాయ ఫ్రై అయితే తనకు బాగా నచ్చిందంట. ఇక బెండకాయ పచ్చడి కొంచెం కష్టంగానే తింటున్నాము. మామూలుగా తినాలనిపించిద్ది కానీ ఒక పూట రెండు పూటలు అయితే ఓకే, మళ్ళీ తెల్లారి కూడా తినాలంటే అదేమో కొంచెం ఎక్కువైంది. అవి కూర వండుదాం అనుకున్నాం కానీ ముదిరిపోయినాయి, అందువల్ల పచ్చడి చేశాను. బాగానే ఉందిలే కానీ కొంచెం స్పైసీ లేదబ్బా.
దాంట్లో కాంబినేషన్ అని చెప్పేసి ముద్దపప్పు, అరటికాయ ఫ్రై అని ముందు రోజు నైటే అనుకున్నాం. నేను మా చిన్నమ్మ ఇద్దరం. ఇంకా ఈరోజు మా వారిని కూడా అడగల ఏం కూర ఏంటని చెప్పేసి. ఆ పచ్చడి ఉంది, పప్పు కూడా ఫ్రై ఉడికిపోయింది, అరటికాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా మా పాపకి బాక్స్ పెట్టి పంపించాలి. మా వారేమో ఈరోజు హాస్పిటల్ కాడికి వెళ్ళాలి, నేను వెళ్ళొచ్చాక బాక్స్ ఇస్తానన్నారు, కానీ మళ్ళీ లేట్ అయ్యిద్ది కదా. మా పాపకి మెడిసిన్ తేవడానికి అనమాట. మెడిసిన్ అయిపోయింది, తన్ని మళ్ళీ స్కూల్ పంపిస్తే మొన్నే హెల్త్ బాగాలేదని చెప్పేసి ఒక వన్ వీక్ పైనే వర్షాలకి మేము హెల్త్ బాగాలేదని చెప్పి అట్లా బాగా సెలవులు ఎక్కువైపోయినాయి పాప మా అమ్మాయికి. అందువని చెప్పి ఓన్లీ మెడిసిన్ రిపోర్ట్లు ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళి మెడిసిన్ అయితే తీసుకొచ్చారు. తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట. బాక్స్ పెట్టి పంపించేస్తే బాక్స్ ఇచ్చేసేసి చక్కగా అటు వెళ్ళొచ్చారనుకో, కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా మా పాపకైతే బాక్స్ పెట్టేసేస్తున్నాను. కొంచెం పై పైన అన్నం తీసి ఇలా చేస్తే మంచిదని చెప్పారు, కానీ డైలీ గుర్తుండదు అబ్బా. ఇవాళ గుర్తొచ్చింది, కలిపి పెడతానులే కానీ ఈరోజైతే వైట్ రైసే. నేను ఏదైనా తెలియదు కానీ మా ఇంటి దగ్గర కాకులు వైట్ రైస్ కానీ లేదంటే చట్నీ లేకుండా అట్టు పెట్టినా తినమన్నమాట. అట్లా స్పెషల్గా కలిపి పెట్టాలి. ఇక్కడే కాదు మా అత్తగారి ఇంటికాడ కూడా ఒకసారి ఏం జరిగిందంటే, మా మామయ్య గారికి పెట్టుకుంటాం కదా, మా మామూలుగా ఇస్తర్లో అన్నీ వేసి పెడతాం కదా, పెడితే ఎంతసేపటికి కాకి ముట్టలేదే. అప్పుడు మేము అక్కడ ఉండేవాళ్ళం అనమాట ఈపురుపాలెంలో. నేనేం చేస్తానంటే డైలీ మనం అన్నం కలుపుకుంటాం కదా, మన ప్లేట్లో పెట్టుకున్నాక అన్నం కలుపుకుంటాం కదా, ఫస్ట్ ముద్ద తీసుకెళ్ళి అక్కడ పెడతా. అన్నము కూర నేను ఏ కూర తింటే ఆ కూర కలిపేసి తీసుకెళ్ళి పెడతాను. అక్కడ కాకులు కదా అలవాటు కదా. వీళ్ళేమో ఇస్తర్లో పెట్టారు, మా అత్తోళ్ళది మాది పక్క పక్కనేలే. ఇంకా ఇస్తర్లో పెట్టేసరికి అదే ప్లేస్లో అవేమో ఒక్క కాకి రావటం లేదు, ఇష్టమైన అన్నీ పెట్టినా కూడా ఒక్క కాకి రావటం లేదు. సరే అని చెప్పేసి ఎంతసేపు మేము భోజనం చేయకుండా ఆడే కూర్చున్నాం, ఎందుకు రావట్లేదా ఎందుకు రా అదేం మళ్ళీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కాదు, అప్పటికి మూడు నాలుగు సంవత్సరాల పైన అయింది. ఎందుకని రావట్లేదని ఇంకా లాస్ట్ లేదా మనకు అలవాటు కదా డైలీ కలిపి పెట్టడం. సరే ఉండండి అని చెప్పి నేను ఇంట్లోకి వెళ్ళి అన్నము కూర ముద్దపప్పు చికెన్ అన్నీ వేసి కలిపి ఆడ బండ మీద ప పెడితే చక్కగా తినేసి వెళ్ళినాయి. వాళ్ళంతా షాక్ షాక్ అయ్యారు, నేనేదో పెడితే తిన్నాయని కాదు, అది మనం కూరేదే, మనమంటే ఏది ఇష్టము కలిపి పెడతాం అట్లా ఏం కాదులే కానీ అలాగనమాట. ఇక మా వారు మెడిసిన్ కూడా తీసుకొని వచ్చేసారు. ration అయితే మాకు ఇచ్చారనమాట. మీకు చేనేతలకి సపరేట్గా ration ఇస్తున్నారు కదా, ఎంతమందికి ఇచ్చారో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు ration తెచ్చుకున్నారా లేదా, మీకు ఏమేమి ఇచ్చారు. మాకైతే రెండు ఐటమ్స్ రాలేదు, మొత్తం ఆరు ఐటమ్స్ అంట. ఆరు ఐటమ్స్లో మాకు నాలుగే ఐటమ్స్ ఇచ్చారు. నిన్న వెళ్ళారు కానీ నిన్న సర్వర్ పని చేయట్లేదు పంపించేశారంటే. ఈరోజు వెళ్తే ఆ రెండు ఐటమ్స్ అదే బంగాళదుంపలు ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు మాకు పంచదార, కందిపప్పు, ఆయిలు అండ్ బియ్యము ఇచ్చారనమాట. బియ్యం ఇయ్యే కాదు, ఫిఫ్టీ కేజీస్ అనమాట బియ్యము, స్టోర్ బియ్యమే ఇచ్చారు.
ఇది చెప్పచ్చో చెప్పకూడదో మనకు తెలియదు, నేను చెప్పేసేస్తున్నా. ration మీకు కూడా తీసుకుంటే మాత్రం తప్పకుండా తీసుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఓన్లీ చేనేతల వరకే, మగ్గం గుంటల్లో నీళ్ళు వచ్చినాయి కదా, ఇది స్పాన్సర్స్ ఇచ్చింది కాదు, గవర్నమెంట్ మనకి ration ఇస్తారు కదా వాళ్ళు ఇచ్చిందనమాట. ఇక బ్లౌజ్ అయితే రాత్రి లైనింగ్ కట్ చేసి వీడియో పెట్టాను. లైనింగ్ అంటే నేను దీని గురించి ఏం చెప్పలేదు. ఇప్పుడేమో లైనింగ్కి నా పనులన్నీ అయిపోయినాయి కదా, ఇంకా లైనింగ్ ఒరిజినల్కి గమ్బెట్టి జాయింట్ చేసి.